ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ, దీన్నే కృత్రిమ మేధ అంటారు. డేటా సైన్స్ అంటే ఈ డేటా సైన్స్లో statistics, economics, mathematics, reasoning, coding ఇన్ని సబ్జెక్టులు ఉంటాయి. ఈ artificial intelligence and data science సబ్జెక్టులకు ఐఐటీల్లో బాగా డిమాండ్ పెరుగుతుంది. అయినా విద్యార్థులు కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ని సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఒకసారి వివరాల్లోకి వెళదాం. ఐఐటీల్లో బీటెక్ కృత్రిమ మేధ మరియు ఏఐ అండ్ డేటా సైన్స్ కోర్సులకు డిమాండ్ పెరుగుతోంది. కొన్ని ఐఐటీల్లో వాటిని ఎంచుకునే ర్యాంకర్లు పెరుగుతున్నారు. అయినా ఇప్పటికీ అగ్ర ర్యాంకర్లు కంప్యూటర్ సైన్స్కే ప్రాధాన్యం ఇస్తుండడం గమనార్హం. ఐఐటి కాన్పూర్ శనివారం సాయంత్రం జోసా తొలి విడత సీట్లను కేటాయించింది. ఆ వివరాలను ఆదివారం వెల్లడించింది. ఐఐటి హైదరాబాద్లో సిఎస్ఈ, ఏఐ కోర్సుల్లో ఓపెన్ విభాగంలో వెయ్యి లోపు ర్యాంకర్లు చేరారు. కృత్రిమ మేధ కోర్సుకు ఐఐటి హైదరాబాద్ రెండు వేల ఇరవైలో శ్రీకారం చుట్టింది. ఆ తర్వాత ఖరగ్పూర్తో పాటు మరికొన్ని ఐఐటీలు artificial intelligence and data science తదితర కోర్సులను ప్రారంభించాయి. గత ఏడాది ఐఐటి హైదరాబాద్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోర్సులో ఓపెన్ కేటగిరీ కింద తొలి విడతలో భర్తీ అయిన సీట్లు చివరి ర్యాంక్ ఎనిమిది వందల యాభై రెండు కాగా ఈసారి అది ఎనిమిది వందల ఇరవై మూడు ఉండడం గమనార్హం. అంటే ఈ కోర్సులో చేరే ఉత్తమ ర్యాంకర్లు పెరుగుతున్నారు. గత ఏడాది ఐఐటి హైదరాబాద్లో తొలి విడతలో సిఎస్సి కోర్సులో ఓపెన్ కేటగిరీలో నాలుగు వందల ముప్పై ఒకటి ఆరు వందల ఎనభై నాలుగు మధ్య ర్యాంకర్లు చేరడం గమనార్హం. ఈసారి ప్రారంభ ర్యాంకు మూడు వందల ముప్పై తొమ్మిదితో మొదలైంది. ఐఐటి బాంబేలో సిఎస్సి కోర్సు ఓపెన్ కేటగిరీలో ఒకటి నుంచి అరవై ఆరు ర్యాంకులు ర్యాంకర్లు చేరారు. అంటే వంద లోపు ర్యాంకర్లలో అత్యధిక మంది ఐఐటి బాంబేలోనూ చేరారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సైన్స్లో చేరారని అర్థమవుతుంది. ఇంకా ఆరు రౌండ్ల కౌన్సిలింగ్ మిగిలి ఉన్నందువల్ల ఇప్పటి వరకు ర్యాంకర్లు స్వల్పంగా అటు ఇటు మారే అవకాశం ఉందని నిపుణులు చెప్తున్నారు. ఈ ఐఐటీల ప్రకారం ఖరగ్పూర్ నాలుగు వందల అరవై ఒకటి నుంచి ఎనిమిది వందల ముప్పై తొమ్మిది వరకు చేరారు. హైదరాబాద్ ఆరు వందల తొంభై నుంచి ఎనిమిది వందల ఇరవై మూడు, గాంధీనగర్, రోపర్, మండి, రూర్కి, గౌహటి, భిలాయ్ ఈ రకంగా.
వీరు artificial intelligence data science open విభాగంలో చేరిన వారి ప్రారంభ, చివరి ర్యాంకులు. అదే కంప్యూటర్ సైన్స్ ఓపెన్ కేటగిరీలో చేరిన వారి ప్రారంభ, చివర ర్యాంకు వివరాలు. బాంబే ఐఐటి ఫస్ట్ ర్యాంక్ నుంచి అరవై ఆరో ర్యాంక్, ఢిల్లీ ఇరవై నాలుగో ర్యాంక్ నుంచి నూట ఇరవై ఐదో ర్యాంక్. ఈ రకంగా మరి కంప్యూటర్ సైన్స్కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్లు మనకి కనిపిస్తుంది.